మీరు 2019లో తెలుగుదేశం పార్టీకి పోటీ అనుకుంటున్నారు. మీరైతే మీరు పోటీ కాదనుకుంటున్నారు. ఎందుకంటే మీ పార్టీ ఉండదని మాకు తెలుసు, ప్రజలకు తెలుసు, చదువుకున్న ప్రతి ఒక్కరికి తెలుసు, నాలా చదువుకోలేని వాళ్ళకి తెలుసు. మీకు మతి భ్రమించి మాట్లాడుతున్నారు, నోరు అదుపులో పెట్టుకోండి. చంద్రబాబు నాయుడు గారి మీదగానే వ్యక్తిగత విమర్శలు చేసినా ఆయన చావు గురించి మాట్లాడతారా? మీకు సిగ్గులేదా? ఈ రాష్ట్ర ప్రజల కోసం పగలు రాత్రి కష్టపడుతున్న వ్యక్తి కోసం, వ్యక్తి గురించి ఆయన చావు కోసం మాట్లాడతారా మీరు? చంద్రబాబు నాయుడు చిరంజీవి, ఆయనకి చావు లేదు. ఈ రాష్ట్ర ప్రజల్ని గాడిలో పెట్టే వరకు, ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు తీసుకెళ్లే వరకు ఆయన నిండు నూరేళ్ళు జీవించే ఉంటాడు. ఆయన్ని హేళన చేసినటువంటి రాజశేఖర రెడ్డి ఏమయ్యాడో ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. 67 ఏళ్ల వయసులో కూడా నవయువకుల్లాగా ఉంటాడు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే ఆయనకి రాష్ట్ర ప్రజల మీద తప్ప డబ్బు మీద కాంక్ష లేదు కాబట్టి నవ యువకుల్లాగా ఉంటాడు. ఆయన పాదయాత్ర చేస్తే ప్రతి అమ్మ, ప్రతి అవ్వ, ప్రతి అక్క, ప్రతి చెల్లి కూడా మా ఆయుష్ కూడా పోసుకొని నువ్వు బతుకు బాబు అంటే ఆయన ముఖ్యమంత్రి అవగానే 200 రూపాయల పెన్షన్ 1000 రూపాయలు చేశాడు. ఆయనకి చావు లేదు, చిరంజీవి. మీరు అనుకుంటున్నారేమో, ఆయన చిరంజీవి, నిండు నూరేళ్ళు ఉంటాడు. ఈ రాష్ట్రాన్ని ఇంకో 30 సంవత్సరాలు పరిపాలిస్తాడు. మీరు ఆయనకు వయసు అయిపోయింది అనకూడని మాటలు ఆయన అంటున్నారు. రాజశేఖర రెడ్డి అని ఏమయ్యాడో మీకు తెలుసు. అలాగే 96 నుంచి 99 వరకు ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి జనార్దన్ రెడ్డి అని ఏమయ్యాడో తెలుసు. చంద్రబాబు నాయుడు గారి మీద కుట్ర చేసిన వాళ్ళందరూ కూడా కాలగర్భంలో కలిసిపోయారు. ఈరోజు మీరా చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడేది?